హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ టీ కాఫీ తాగారా? ఓకేనండి. ఈరోజైతే నేను మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకున్నాను. మా దగ్గర అయితే మొక్కజొన్నలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో మాత్రం చెప్పండి. మేమైతే మొక్కజొన్న పొత్తులు అంటాము. అవి తీసుకుంటామండి. తీసుకుంటే ఒక అమ్మాయికి ఇది వేంపి ఇవ్వాలి, ఒకరికి ఉడకపెట్టి ఇవ్వాలి అనేసి తీసుకున్నయే ఒక 4 కంకులండి. ఆ కంకులకు మళ్ళీ 3 ఐటమ్స్ చేయాలంట. ఎలా చేయాలని ఆలోచించాను. ఆలోచించేసరికి కొన్ని అయితే ఇలా ఒలిసానండి. ఇలా ఒలిసేసి ఏం చేశాను, ఒకరికి వేంపినవి కావాలనేసి అంటే అవి మాత్రం ఎలా వేంపానో మీరైతే చూడండి. మీరు కూడా చేసుకుంటారా ఇలాగా? మేమైతే చేసుకుంటామండి. మా ఇంట్లో ఏది చేసినా కానీ రెండు రెండు మూడు మూడు రకాలుగా చేయాలి. అందుకనేసి మీరైతే అలా చేస్తారా? మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతాయా? మా ఇంట్లో అయితే అలా జరుగుతాయి. అయితే కొన్ని బాండిల్లో కొంచెం ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ వేసి మాత్రం వాటిని మంచిగా చిన్న సెక మీద దాన్ని కలుపుతూనే ఉన్నానండి, అవి వేగే వరకు. ఇంకో చోట ఏం చేశాను, కుక్కర్లో ఇంకో కొన్ని మొక్కజొన్న పొత్తులు వేసాను. కుక్కర్లో వేసాను. కుక్కర్లో విజిల్ వస్తుంది, ఇవి వస్తుంది. అప్పుడు పిల్లలకు ఆనందం అండి. అలా చేస్తే నాకు ఇష్టం వచ్చినట్టు నాకు, నీకు ఇష్టం వచ్చినట్టు నీవు అనేసి వాళ్ళైతే మనస్తృప్తితోనైతే చూస్తున్నారండి. ఇష్టం వచ్చింది వేస్తుంది కదా అనేసి. ఓకే, ఏమవుతుంది, చేద్దాం, మనం కూడా తింటాం కదా అనేసి అనుకో నేనైతే వేంపుతున్నానండి. ఇవైతే వేగిపోతున్నాయి. నాకు కూడా వేంపినే ఇష్టం అండి, ఉడకపెట్టినవి కొంచెం ఇష్టం. ఇవి మాత్రం వేంపినవి చాలా బాగుంటాయి కాబట్టి అందులో అయితే చూడండి వేంపడం అయితే అయిపోయింది. అందులో వేంపిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్, కొంచెం ఏంటి కారం వేయాలండి. అప్పుడైతే ఆ టేస్టే టేస్ట్. ఇక వీటికి మాత్రం ఉప్పు, నిమ్మకాయ రసం ఒకరికి, మళ్ళీ ఉప్పు లేకుండా ఇంకొకరికి. అలా ఎన్ని అండి ఆడవాళ్ళ కష్టాలు. వండియడంలో తృప్తి ఉంటుంది, కానీ వింటే మాత్రం ఇన్ని చెయ్యాలా అనేసి మాత్రం ఒకటి ఉంటుంది. కానీ పిల్లలకు వండిస్తేనే కదా ఆనందం ఉంటుంది.